అందరికీ నమస్తే నుల్లా, welcome to M R media Telangana. This is Rekha. Right, big breaking అనుకోవాలి. సర్పంచ్ ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్ విడుదలైంది. ఆ షెడ్యూల్కు సంబంధించిన తేదీలు ఏవైతే ఉన్నాయో మూడు ఫేజ్లలో ఎలక్షన్స్ జరగనున్నాయి. ఆ మూడు ఫేజ్లకు సంబంధించిన తేదీలు నేను పోతా పోతా ఉంటే చెప్తా. ఈ స్థానిక సంస్థల ఎన్నికల గురించి అంటే ఇందులో ఓన్లీ సర్పంచ్ ఎన్నికలు పెట్టాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నది రాష్ట్ర సర్కార్. ఇక జెడ్పీటీసీ ఎంపీటీసీ ఏవైతే ఉన్నాయో అవి పోతా పోతా ఉంటే పెడతారా పెట్టరా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ ఇక్కడ. ఇక పెడతారా ఈ సర్కారు నన్ను రోజులు పెట్టరా అనేది తెలియదు. లాస్ట్ దాకా లాక్కుంటా లాక్కుంటా వస్తారా తెలియదు. ఇక లాక్కుంటా లాక్కుంటా వస్తే ఏమవుతుంది, ధర్మాసనాలలో ఎవరో ఒకరు పిటిషన్లు దాఖలు చేస్తారు. ఆ పిటిషన్ల మీద విచారణలు జరుగుతాయి. విచారణల మీద వాయిదాల మీద వాయిదాలు కొనసాగుతూ ఉంటాయి. ఇలా స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో హైకోర్టు ధర్మాసనంలో విచారణ ఉండే, కానీ ఇలా చీఫ్ జస్టిస్ ఎవరైతే ఉన్నారో ఆయన లీవ్లో ఉండడం వలన ఈ విచారణ రేపటికి వాయిదా పడ్డది. డిసెంబర్ ఇరవై నాలుగు తారీఖు లోపు డెడ్ లైన్ ఇచ్చే అవకాశం ఉన్నది రాష్ట్ర ప్రభుత్వానికి స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో అన్న అంశాలైతే బయటికి వస్తా ఉన్నాయి. కాకపోతే ఈ మధ్య కాలంలోనే మనం చూసినాం, ఫైనల్ ఓటర్ లిస్టుకు సంబంధించి ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేసింది. ఆ నోటిఫికేషన్ విడుదల చేసిన తర్వాత ఫైనల్ లిస్ట్ అవుట్ ఏదైతే ఉంటుందో అది నవంబర్ థర్టీ తారీఖు నాడు, అంటే నవంబర్ థర్టీ ముప్పై తారీఖు నాడు ఈ ఫైనల్ లిస్ట్ బయట పెడతారు. అది ఓటర్ లిస్ట్ ఏదైతే ఉంటుందో అందులో చనిపోయిన వాళ్ళ లిస్ట్ కానీ లేకపోతే ఓటు హక్కు ఉన్నోళ్ళది లేనోళ్ళది ఆ లిస్ట్ అంతా బయట పెడతారు. నవంబర్ థర్టీ నాడు వస్తుంది. సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి షెడ్యూల్ రిలీజ్ చేసిండ్రు. అయితే దీనికంటే ముందుగల బీసీ నాయకులు శాంతియుత ధర్నాలు చేస్తా ఉన్నారు, రాస్తారోకోలు నిరసనలు వ్యక్తం చేస్తా ఉన్నారు. ఈ సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి ఇప్పటిదిప్పుడు ఆగ మేఘాల మీద ముందుగా ఏం నిర్ణయం తీసుకున్నారు? ముందుగాల జెడ్పీటీసీ అంటే పార్టీ పరంగా పోయే అంశాలు ఏవైతే ఉంటాయో, పార్టీ పరంగా గుర్తు పరంగా గెలిచే ఎన్నికలు ఏవైతే ఉంటాయో ఆ ఎన్నికలకు ముందుగా పోయి తర్వాత సర్పంచ్ ఎన్నికలు పెడదామని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. కానీ ఇప్పటికే లోటు బడ్జెట్ అంటే గండి పడ్డది. జిహెచ్ఎంసీ ఎన్నికలకు సంబంధించి గండి పడ్డది బడ్జెట్కు. ఇటు పోతే గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి కూడా గండి పడ్డది. దాదాపు ఈ ఏప్రిల్ వస్తే అవి ఆ నిర్వీర్యం మురిగిపోతాయి, రావు. కేంద్రం నుంచి వచ్చే నిధులు అసలే రావు. దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు ఇక రావు. వీళ్ళు లేట్ చేసుకుంటూ పోతే, వీళ్ళు జాప్యం చేసుకుంటూ పోతే పెడితే డిసెంబర్లో పెట్టాలి, లేకపోతే మళ్ళీ ఏప్రిల్ దాకా ఆగాలి. ఎందుకు ఏప్రిల్ దాకా ఆగాలి అని అంటే ఈ మార్చి వరకు ఈ ఏవైతే కేంద్రం ఇచ్చే నిధులు ఉంటాయో గ్రామ పంచాయతీకి సంబంధించి మూడు వేల కోట్ల రూపాయలు అవి మురిగిపోతాయి, ఇక అయిపోతుంది, రావు. ఏప్రిల్ దాకా ఎందుకు ఆగాలంటే ఇందులో టెన్త్ ఎగ్జామ్స్ జరుగుతాయి, ఇంటర్ ఎగ్జామ్స్ జరుగుతాయి, ఇట్లా విద్యార్థుల భవిష్యత్తుతో ముడిపడి ఉంటుంది ఈ మూడు నాలుగు నెలలు. కాబట్టి మళ్ళీ ఏప్రిల్ దాకా ఆగాల్సిందే.
సో ఏప్రిల్ దాకా ఆగకుండా ఏం చేద్దామని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారంటే ఓన్లీ సర్పంచ్ ఎన్నికలు ముందుగాల ఏదైతే అని అనుకున్నారో జెడ్పీటీసీ ఎన్నికలు ముందుగాల, తర్వాత ఎంపీటీసీ ఎన్నికలు, తర్వాత సర్పంచ్ ఎన్నికలు పెడతామని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. ఆ రిజర్వేషన్లు కూడా విడుదల చేసిండ్రు. చాలా జాగాలలో ఇప్పుడు రిజర్వేషన్లు మారినాయి. బీసీలు ఉన్న జాగాల ఎస్సీలకు, ఎస్సీలు ఉన్న జాగాల బీసీలకు, ఇట్లా ఎస్టీలు లేని జాగాల ఎస్టీలకు రిజర్వేషన్లు ఇచ్చుకుంటా నిర్ణయం తీసుకున్నది రాష్ట్ర సర్కార్. ఇప్పుడు రిజర్వేషన్లు కొద్దిగా అటు ఇటుగా మారినాయి, కంపల్సరీ మారుతాయి. కాకపోతే పాపం దసరా వరకల్లా ఈ రిజర్వేషన్లకు సంబంధించి ఏదైతే నోటిఫికేషన్ విడుదలైందో ఆ నోటిఫికేషన్కు సంబంధించి ఏ ఇక నేను నిలబడతా నేను నిలబడతా అని చెప్పేసి దావతులు చేసిండ్రు. జెడ్పీటీసీకి ఎవరైతే నిలబడుతుర్రో వాళ్ళు, ఎంపీటీసీకి ఎవరైతే నిలబడుతుర్రో వాళ్ళు, సర్పంచ్ ఎన్నికలలో ఎవరు నిలబడుతుర్రో వాళ్ళు ఉన్నాయి లేని అన్ని గవ్వలు ఊడ్చి దావతులు రెండేళ్ల నుంచి దావతులు ఇచ్చుకుంటూనే వస్తా ఉన్నారు పాపం వాళ్ళు. ఎందుకంటే ఉండాలి కదా బ్యాచ్, తోక బ్యాచ్ ఎంబటి ఉంటేనే ఇక వాళ్ళు వీళ్ళు అంత సపోర్ట్ చేస్తారు, మన గురించి గొప్పగా చెప్తారనే ఆలోచన ఉంటుంది కాబట్టి పాపం ఉన్న పైసలన్నీ ఖర్చు పెట్టుకొని కూర్చున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఏంటంటే కామారెడ్డి డిక్లరేషన్లో స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పిండ్రు. ఇక్కడ కులగణన చేసిండ్రు. ఆ కులగణన ఇక రాహుల్ గాంధీ నెత్తి మీద ఎత్తుకునుడు, తెలంగాణ రోల్ మోడల్గా నిలబడుతుంది అని చెప్పేసి, ఇక తెలంగాణ రోల్ మోడల్ కాదు అని చెప్పేసి రేవంత్ రెడ్డి ఇంకో పేరు పెట్టే ఇదంతా కథ తతంగా నడిచింది. ఇక బీసీ రిజర్వేషన్లకు సంబంధించి సోనియా గాంధీ, బీసీ కులగణనకు సంబంధించి సోనియా గాంధీ నన్ను మెచ్చుకున్నది, ఇది నాకు ఆస్కార్ అవార్డు లేకపోతే ఆ అవార్డు ఈ అవార్డు అని చెప్పేసి పాపము ఎంతగానో మధ్య చేసుకున్నాడు రేవంత్ రెడ్డి. ఆఖరికి అది లీవ్ లెటర్, నేను ఈ కార్యక్రమానికి రాలేకపోతున్నాను అని చెప్పేసి లీవ్ లెటర్ పంపితే నన్ను మెచ్చుకున్నది సోనియా గాంధీ, అబ్బ నాకు కితాబ్ ఇచ్చింది సోనియా గాంధీ అని చెప్పేసి మామూలు ముచ్చట్లు చెప్పలే, మామూలు ఉపన్యాసం దంచలే రేవంత్ రెడ్డి. అందుకే రాహుల్ గాంధీ కూడా ఒక క్వశ్చన్ మార్క్ పెట్టుకొని చూసిండు, మా అమ్మ సోనియా గాంధీ ఎప్పుడు రేవంత్ రెడ్డిని మెచ్చుకుంది అని చెప్పేసి. సరే అక్కడ అందరు వచ్చిర్రు, అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు వచ్చిర్రు, అన్ని రాష్ట్రాల నుంచి ఎంపీలు వచ్చిర్రు, వాళ్ళ ముంగట ఏదన్నా నోరు జారితే ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయని చెప్పేసి రాహుల్ గాంధీ అప్పుడు సైలెంట్గా ఉన్నాడు. కాకపోతే ఇప్పుడు రాహుల్ గాంధీకి ఎసరు పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాడట రేవంత్ రెడ్డి. రాహుల్ గాంధీ కాకుండా, రాహుల్ గాంధీ వర్గం కాకుండా ప్రియాంక గాంధీ వర్గీయులు ఎవరైతే ఉంటారో ప్రియాంక గాంధీకి సంబంధించిన వాళ్ళు వాళ్ళను సీక్రెట్గా కలిసి వస్తున్నట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇలా యాభై ఎనిమిదోసారి మళ్ళీ యాభై ఎనిమిదోసారి ఢిల్లీకి పయనం కడతా ఉన్నాడు. మరి ఏమిటికి పయనం కడతాడు? మరి ఇందిరమ్మ చీరలు పంచినా అని చెప్పేసి ఎక్స్క్యూజ్ మీ ఇందిరమ్మ చీరలు పంచినా అని చెప్పేసి ఆ చెప్పనీకి పోతాండా, మరి ఏంది ఏం కథ తెలియదు. కానీ మొత్తం మీద యాభై ఎనిమిదోసారి ఢిల్లీకి ప్రయాణం కడతా ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
అయితే ఇగో డిసెంబర్ ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ విడుదలైంది, ఇంకా అధికారికంగా ప్రకటించలే, కానీ వచ్చిన వివరాలు మాత్రం ఇవి. ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్స్ వచ్చేసి డిసెంబర్ లెవెన్ తారీఖు, అంటే December eleven. Second phase elections వచ్చేసి December fifteen, third phase elections వచ్చేసి డిసెంబర్ నైన్టీన్. ఇక ఫైనల్ ఓటర్ లిస్ట్ ఏదైతే ఉంటుందో నవంబర్ థర్టీ రోజు విడుదల చేయనున్నది ఎన్నికల సంఘం, అధికార యంత్రాంగం. మొత్తం మీద ఇది ఇది ఒక బిగ్ బ్రేకింగ్ అని చెప్పుకోవాలి. కానీ మరి దీని మీద పార్టీ గుర్తుతోని సంబంధం లేని అది సర్పంచ్ ఎన్నికలల్లా పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాము అని చెప్పేసి పార్టీ పరంగా నలభై రెండు శాతం ఇస్తామని చెప్పడంలో ఆంతర్యం ఏమున్నది? దీని మీద బీసీలు ఏం మాట్లాడతారు? వీళ్ళు చేయాల్సింది ఈ పద్ధతి ప్రకారం కాదు, బీజేపీ మీద ఒత్తిడి తీసుకురావాలి, కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏదైతే ఉన్నదో ఈ రిజర్వేషన్ కు సంబంధించి నైన్త్ షెడ్యూల్లో పెట్టేటట్టు నిర్ణయం తీసుకునేలాగా ఒత్తిడి తీసుకురావాలి. ఇక్కడ నుంచి అఖిల పక్షాన్ని తీసుకొని పోయి ఏమన్నారు, కేసీఆర్ పెట్టిన రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో కేసీఆర్ యాభై శాతంకు మించకుండా రిజర్వేషన్లు, సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం యాభై శాతానికి మించకుండా రిజర్వేషన్లు ఆ ఎన్నికలు జరుపుకుంటా పోయిండ్రు. కేసీఆర్ పెట్టిన రిజర్వేషన్ల మీద నేనెందుకు పోతా అని చెప్పేసి సుప్రీంకోర్టు ధర్మాసనంలో పిటిషన్ దాఖలు చేసిర్రు, హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ. కానీ సుప్రీంకోర్టు ధర్మాసనం కూడా ముచ్చట చెప్పింది. ఏమని చెప్పింది, ఇక్కడ హైకోర్టులో తెలుసుకోవాలి, హైకోర్టు నిర్ణయం తీసుకుంటుంది, కాకపోతే యాభై శాతము మించొద్దు అని చెప్పేసి. ఇక్కడ పెట్టేది వాళ్ళే, మళ్ళీ మందు పెట్టేది వాళ్ళే, పుండు మానేటట్టు ఆయింట్మెంట్ పెట్టినట్టు చేసేది వాళ్ళే. కానీ అక్కడ ఆయింట్మెంట్ కూడా పెడతలేరు వాళ్ళు, ఇంకా పుండు పెద్దగా చేస్తా ఉన్నారు. ఈ పరిస్థితి ఉన్నది. ఎట్టకేలకు సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ విడుదలైంది. ఈ తేదీలలో సర్పంచ్ ఎన్నికలు చేయాలి అని చెప్పేసి సర్పంచ్ ఎన్నికలకు షెడ్యూల్ విడుదలైంది. కాకపోతే బీసీలు దీని మీద ఏ విధమైన అభిప్రాయం వ్యక్తం చేస్తారో చూడాలి. పెద్ద ఎత్తున బీసీ ఉద్యమం రాబోతాంది అని అంటారు, కానీ మరి కొంతమంది బీసీ నాయకులు అధికార పార్టీకి కొమ్ము కాస్తా ఉన్నారు, అధికార పార్టీకి మద్దతు ఇస్తా ఉన్నారు, అందుకే ఈ ముచ్చట ముందటి కొనసాగుతలేదు అని చెప్పేసి చాలా మంది మాట్లాడుకుంటా ఉన్నారు. రైట్, మొత్తం మీద బీసీ నాయకులు ఏం మాట్లాడతారు, బీసీ రిజర్వేషన్ల గురించి పోరాటం చేసే వాళ్ళు ఏం మాట్లాడతారు అనేది చూడాలి. అసలు పార్టీకి గుర్తుకి సంబంధం లేని సర్పంచ్ ఎన్నికలలో నలభై రెండు శాతం పార్టీ పరంగా ఇస్తామని చెప్పడంలో పెద్ద క్వశ్చన్ మార్క్ ఇక్కడ అర్థం కావాలి జనాలకు. కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే వాళ్ళు ఇచ్చిరో ఆ డిక్లరేషన్ వాళ్ళే తుంగలో దొక్కుతున్నట్టు ఇక్కడ అర్థమైతా ఉన్నది. అలవాటే కదా కాంగ్రెస్ పార్టీకి అని చెప్పేసి జనాలు మాట్లాడుకుంటా ఉన్నారట. కాకపోతే నిజంగా గ్రామ పంచాయతీల పరిస్థితి అధ్వానంగా ఉన్నది. ఆ గ్రామ పంచాయతీలో పనిచేసే కార్మికులకు జీతాలు అందుతలేవు, గ్రామ పంచాయతీ వర్కర్ల పరిస్థితి అధ్వానంగా ఉన్నది. ఆ ఇటు పోతే ఇలా మధ్యాహ్న భోజనం కార్యక్రమం ఏదైతే ఉంటుందో వాళ్ళకు సంబంధించిన పాపం వర్కర్లు ఇలా అక్కడ ధర్నాలు చేస్తూ ఉన్నారు. సాఫ్ సఫాయి కార్యక్రమాలు అట్లనే ఉన్నాయి. బీఆర్ఎస్ హయాంలో పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి కార్యక్రమాలు పెడితే అవి లేవు. మరి సర్పంచ్ ఎన్నికలకే ఈ మూడు వేల కోట్ల రూపాయలు మురిగిపోకపోతే ఇంకా కొద్దిగా టైం ఉంటే ఇంకా కొద్దిగా జరిపేటోళ్ళు, కానీ ఆ మూడు వేల కోట్ల రూపాయలు రావు, గ్రామ పంచాయతీలకి తరలిద్దామని అనుకున్నారు. కానీ మరి గ్రామ పంచాయతీలకు పోతాయా లేకపోతే ఆగిపోతాయా తెలియదు. కానీ మొత్తం మీద సర్పంచ్ ఎన్నికలకైతే నోటిఫికేషన్ విడుదలైనట్టే. డిసెంబర్ పదకొండు, పదిహేను, పంతొమ్మిది తేదీలలో సర్పంచ్ ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నది రాష్ట్ర సర్కార్. ఒక సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.